చాలా చాలా అద్భుతం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను ప్రపోజ్ చేయడానికి వెళ్ళాను. భగవంతుడు మరలా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించిన అవకాశం కల్పించిన సందర్భంగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ప్రాంతం కాబట్టి, మన నియోజకవర్గం కాబట్టి చాలా భారీ ఎత్తున వస్తారు. ఎస్ఐ కానీ అందరూ కూడా బందోబస్తు బాగా పెట్టి చేయాలి. అలాగనే నిన్న ఆర్ఎండ్బి వాళ్ళతో కూడా మాట్లాడినాను. ఇమ్మీడియట్గా రోడ్డు కూడా 2-3 రోజుల్లోనే చేసి ప్రజలకి సౌకర్యం కల్పించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా డీని రమ్మన్నాను. వాన నిలిచిన తర్వాత, వాన కాబట్టి వాన నిలిచిన తర్వాత నేను అసెంబ్లీ పోయి వచ్చేంతగా 2-3 రోజులు ఎలా ఉన్నా, ఇబ్బంది ఉన్నా, కష్టమైనా కూడా మీకు ఎటువంటి పరిస్థితులు ఆలోచన చేయొద్దండి. ఆడి కీర్తిగా చాలా అద్భుతం జరుగుతుంది. ఆడి కీర్తిగా లాస్ట్ టైం చాలా ఇబ్బంది పడ్డారు. అప్పటికప్పుడు కూడా మేము రెడ్ బ్రిక్ తీసి ఆడాడ పూడ్చాం ఆ గుంతలంతా కూడా లాస్ట్ టైం. అలాగని ఈ సంవత్సరం కూడా తారు వేయమని చెప్పాను. ఎస్సీ గారికి చెప్పాను, ఆర్ఎండ్బి ఈకి చెప్పాను, డీకి చెప్పాను. ఈరోజు ప్రత్యేక రమ్మన్నాను. వాన వేసిన తర్వాత సోమవారం పైన స్టార్ట్ చేసి ఆడి కీర్తికంతా కూడా ఆ రోడ్డు బాగు చేసి ప్రజలకు సౌకర్యం కల్పించాలా. ఆడి కీర్తి సుబ్రహ్మణ్య స్వామికి అందరూ కూడా, మనందరూ కూడా భక్తులంతా పాల్గొని మన ప్రాంతంలో జరిగినటువంటి ఆడి కీర్తి కాబట్టి ఘనంగా నిర్వహించాలని, అలాగనే ఎండోమెంట్ వాటి ద్వారా కూడా అధికారులందరూ కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ, మంచి కార్యక్రమం, శుభ కార్యక్రమం. మన ప్రాంతంలో ఎక్కడో తిరిగి వెళ్తున్నాం మనం. మన శుభ నేను ఆ మెట్లు కూడా ఎక్కాను. నేను ఎక్కి ఆడ పైన ఒక షెడ్ కూడా వేయించాం, షెడ్ కూడా వేయించాం. దాన్ని మళ్ళా కావాలన్నా కూడా మళ్ళా పురాపురం చేసి రామగిరి గుడికి, అలాగనే కాలభైరవ స్వామి కూడా చాలా పవిత్రమైన గుడి ఉంది రామగిరిలో. మన ప్రాంతంలో అది చాలామంది తెలియదు, కానీ చాలా పవిత్రమైన కాలభైరవ స్వామి గుడి ఉంది. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. మొన్న టీటీడీ ఈఓ గారు కూడా చెప్పారు, మా ప్రాంతంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి కానీ, వేదనారాయణ స్వామి గుడి కానీ, అలాగనే అవనిక్షమ్మ టెంపుల్ కానీ, సురుటుపల్లి కానీ పవిత్రమైన టెంపుల్, ఇంక్లూడింగ్ రామగిరి.
చిన్న చిన్న టెంపుల్ కూడా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని కూడా చైర్మన్ ఏర్పాటు చేస్తాం. ఈ గుడికి రామగిరి అనేటువంటిది ప్రతిష్ఠ చేసుకోవాలని అందరూ కూడా ఈరోజు తెలియాలని పాత్రికేయ సోదరులందరూ కూడా తెలుసుకుంటున్నాను. రామగిరి ప్రసిద్ధి చెందిన గుడి కాబట్టి దాన్ని అభివృద్ధి చేయడానికి అందరూ కూడా పాటుపడాలా. ప్రజాప్రతినిధులతో పాటు అధికారంతో కూడా ఎండోమెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని ఇంకా బాగా చేసి అభివృద్ధి పరచాలని ఒక పవిత్రమైనటువంటి పుణ్యస్థానం. నేను హరిద్వార్, ఋషికేశ్, అమర్నాథ్ యాత్రలో చూశాను. అంటే ఆడ వాటరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ వాటర్లో ఆడ స్నానం చేయలేం, భయంకర బోటం రాజు పక్కనే వస్తే ఉడికి నీళ్ళు, దాన్ని మునిగి స్నానం చేసి వస్తే బయటకు చలి వచ్చేస్తుంది. అలాంటిది ఇక్కడ ఆ వాటర్ అనేటువంటిది రావడం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. దాన్ని ప్రజలందరూ కూడా చూసి మన ప్రాంతంలో రామగిరిలో ఒక పవిత్రమైనటువంటి జలం వస్తుంది అనేటువంటిది తెలియజేయాలని మీ ద్వారా మనం చేసుకుంటూ ఎలాబరేట్ చేసి రాసి దాన్ని ప్రత్యేకించి ఆడికీర్తికి అందరూ సహకరించి అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల వారు పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కువ తీసుకొని ఎస్ఐకి, సిఐలకి చెప్పి దాన్ని బలంగా చేసి ఆడికీర్తికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కలుగజేయాలని అందరూ కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ అందరూ కూడా ధన్యవాదాలు.